హలో దోస్తులు, చాలా రోజుల నుంచి క్రాఫ్ట్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఇల్లు చదిరేటప్పుడు తవ్వకాల్లో ఈ మట్కా కుల్ఫీ పాట్స్ అయితే దొరికినాయి. ఏ డిజైన్ మైండ్ లో అనుకోలేదు కానీ ఫస్ట్ అయితే కలర్స్ వేయడం అయితే స్టార్ట్ చేసేసిన. పాట్స్ అయితే బ్రౌన్ కలర్ లో ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వాటికి వైట్ కోటింగ్ వేసిన తర్వాతకైతే కలర్స్ వేస్తే చాలా బ్రైట్ గా కనబడతాయి. డార్క్ కలర్స్ పైన లైట్ కలర్ కాంట్రాస్ట్ సెలెక్ట్ చేసుకొని కొన్ని డిజైన్స్ అయితే 4 పాట్స్ మీద అయితే మొత్తం వేసేసా. ప్రతిసారి ఐడియా తీసుకునే పింట్రెస్ట్ యాప్ లో కూడా ఈ మట్కా కుల్ఫీ గురించి కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ బుడ్డి బుడ్డి పార్ట్స్ మీద కలర్స్ వేసాక వీటిని ఎట్లా రీయూజ్ చేయాలి అని చిన్నుతో డిస్కషన్ చేస్తూనే కంప్లీట్ అయితే అయిపోయినాయి. వీటిని ఒకదాని మీద ఒకటి పేర్చి చిన్న ఫ్లవర్ వాజ్ లాగా అయితే రీయూజ్ చేయొచ్చు. లేదంటే ఇప్పుడు తెలుగు ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా బోనాల పండుగలతోటి, పూజ గదిలో వీటిని ఫ్లోటింగ్ లైట్స్ తోటి ఫ్లవర్స్ తోటి అయితే డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే సింపుల్ గా ఒక కార్నర్ టేబుల్ మీద, లేదంటే కిచెన్ లో కూడా డెకరేట్ చేసేసుకోవచ్చు. నేనైతే కిచెన్ లో ఒక కార్నర్ ని వీటితో ఇట్లా అరేంజ్ చేసిన. మరి మీకు ఈ ఐడియా ఎట్లా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి దోస్తులు. బాయ్.